ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు ఇరవై. కాబట్టి మీరు తెలియకదేని యందు భక్తి కలిగియున్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. అపో పదిహేడు ఇరవై మూడు. అపొస్తలుని యొక్క పద్ధతి అనుకరించుటకు అర్హత గలది. తెలివిగల ప్రజలందరూ క్రొత్తదనాన్ని నమ్మరు మరియు ఏదైతే విలువైవదో అది ఎక్కువ కాలము ఉండునని చెప్పుటకు ఇష్టపడుదురు. మనము అపోస్తులుని వలె నిజమైన సువార్త నూతన వేదాంత శాస్త్రము కాదని చూపించుటకు కృషి చేయవలెను. కాని పాత వేదాంత శాశ్వతము, నూతన సువార్త కాదు. కాని పాత సువార్త మొదటిగానే అబ్రాహామునకు చెప్పిన సువార్త గలతీ మూడు ఎనిమిది. ప్రభువైన యేసు ఆయన స్వయముగను ఆయన అపోస్తులులందరూ ప్రకటించిన సువార్త ఈనాడు భాగముగా తప్పులున్నవని మనము చూపించెదము. వాటి యొక్క ఆరంభము చీకటి యుగములలో కలిగియున్నది. మనము దొంగ సంతకములతో సమాన తప్పులు గల క్రొత్త సిద్ధాంతమును కాదని మనము తప్పక చూపాలి. కాని చీకటి యుగము యొక్క తప్పులు మనము త్రోసి వేసియున్నాము మరియు సువార్త యొక్క మొదటి సూత్రములకు ఉపదేశములకు వెనక్కు వెళ్ళాము. అవి ప్రభువు మరియు ఆయన యొక్క అధికారపూర్వకమైన ప్రతినిధులైన అపోస్తులుల ద్వారా ప్రకటబడినవి. రీప్రింట్ మూడు వేల నూట ముప్పై తొమ్మిది.
నమస్కారం. ఈరోజు మన లోతైన పరిశీలనలో మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్ట్ ఇరవై గురించి మాట్లాడుకుందాం.
ఆ అవును. ఇందులో ముఖ్యంగా అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంపై దృష్టి పెట్టారు.
మీరు తెలియక దేనిని ఆరాధించుచున్నారో దానినే నేను మీకు ప్రచురము చేయుచున్నాను. ఏథెన్సులో పౌలుగారన్న మాటలు కదా ఇవి?
అవును, సరిగ్గా అవే. ఈ మూలం ప్రధానంగా అపోస్తలుడైన పౌలు అనుసరించిన ఆ సంభాషణ పద్ధతిని విశ్లేషిస్తుంది.
ఓ, ఆయన పద్ధతి అంటే ఎలా మాట్లాడారు, ఎందుకలా మాట్లాడారు అన్నది.
ఆ అవును. ఆయన విధానమేమిటి, దాన్ని అనుసరించడం వల్ల ప్రయోజనమేంటి, ఇంకా ముఖ్యంగా పాత సిద్ధాంతాలకు కొత్త సిద్ధాంతాలకు మధ్య ఈ మూలం ఎలాంటి వ్యత్యాసం చూపిస్తోంది.
వీటిని అర్థం చేసుకోవడమే మన లక్ష్యం, సరే?
అవును.
మరి ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు కదా, అనుభవజ్ఞులు కొత్త విషయాల్ని వెంటనే ఒప్పుకోరు, పాత వాటికే విలువ ఇస్తారని. పౌలు పద్ధతి కూడా అలాగే అనిపిస్తుంది.
నిజమే. ఆయన పూర్తిగా ఏదో కొత్త దేవుణ్ణి పరిచయం చేసినట్టు లేదు.
అదే కదా.
ఖచ్చితంగా. ఆయన ఏథెన్స్లో ఆ అరియోపగులు మాట్లాడుతున్నప్పుడు అక్కడ చూశారు కదా, ఆ బలిపీఠాలు, దేవతల విగ్రహాలు.
ఉమ్. అవును.
అక్కడ ఒక బలిపీఠం మీద తెలియబడని దేవునికి అని రాసి ఉండటం గమనించారు.
ఆ, అవును.
దాన్ని ఆయన ఒక అంటే ఒక అవకాశంగా తీసుకున్నారు. మీరిప్పటికీ గౌరవిస్తున్నారు, కానీ పూర్తిగా ఎవరి గురించి తెలుసుకోలేకపోయారో ఆ దేవుడి గురించే నేను చెబుతున్నాను అన్నారన్నమాట.
ఓ, చాలా తెలివైన పద్ధతి. వాళ్ళ నమ్మకాన్ని తప్పుపట్టకుండా.
అవును, దాన్ని కించపరచకుండా దాని ఆధారంగానే తన సందేశం చెప్పారు. వాళ్లకున్న జ్ఞానం నుంచే ప్రారంభించారు.
అంటే వారి ప్రపంచ దృష్టికోణాన్ని పూర్తిగా పక్కన పెట్టలేదు, అందులోనే ఒక ఖాళీని గుర్తించి దానికి సమాధానమిస్తున్నట్టుగా మాట్లాడారు.
సరిగ్గా. ఇది వినడానికి కూడా సులువుగా ఉంటుంది కదా, ఘర్షణ తగ్గుతుంది.
అవును. మరి ఇదే పాత వర్సెస్ కొత్త అనే చర్చకు దారితీస్తోందంటున్నారు. ఈ మూలం ప్రకారం అసలు సువార్తే కొత్తది కాదట. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
నిజానికి ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ మూలం ఏమంటుందంటే, క్రైస్తవ సువార్త అనేది అప్పటికప్పుడు పుట్టింది కాదు.
కాదా?
కాదు, అది అబ్రహాము కాలం నుంచే వాగ్దానం చేయబడిందని, ఆ తర్వాత ప్రభువైన యేసు ఆయన అపోస్తలులు ప్రకటించింది కూడా అదే పురాతన సువార్తనే అని వాదిస్తోంది.
ఓ, అంటే ఒక కొనసాగింపులాగా చూడాలన్నమాట, కొత్త ఆవిష్కరణ కాదు.
అవును, ఈ రోజుల్లో మనకు కొత్తదనం మీద ఎక్కువ మోజుంటుంది కదా, దానికిది భిన్నమైన ఆలోచన.
మరి ఈ పురాతన సత్యం కాలక్రమేణా ఏమైంది? ఇక్కడే మూలం చీకటి యుగాలు అంటోంది. అసలు అవేంటి, వాటి ప్రభావమేంటి?
ఈ మూలం ప్రకారం ఈ చీకటి యుగాలు అంటే అపోస్తలుల కాలం తర్వాత వచ్చిన సమయం. అప్పుడు అసలైన క్రైస్తవ బోధనలు, ఆ సిద్ధాంతాలు కొంత అంటే మరుగున పడిపోయాయట.
మరుగున పడిపోయాయా? ఎలా?
మానవ సంప్రదాయాలు, కొన్ని తత్వశాస్త్రాలు ఇవన్నీ అసలు సువార్త సందేశంతో కలిసిపోయి కొన్ని తప్పుడు బోధనలు, ఆచారాలు చర్చ్ వ్యవస్థలోకొచ్చాయని ఈ మూలం చెబుతోంది.
ఓహో!
అందుకే ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో మనం చూసే కొన్ని విభేదాలు, అపోహలకు మూలాలు ఆ కాలంలోనే పడ్డాయని ఇది సూచిస్తోందన్నమాట.
అంటే దీని పరిష్కారమేంటి? మనం కొత్త సిద్ధాంతాలు కనిపెట్టకూడదా, లేక వెనక్కి వెళ్ళాలా?
సరిగ్గా అదే పాయింట్. ఈ మూలం గట్టిగా చెప్పేది అదే. కొత్తవి సృష్టించడం కాదు, ఆ చీకటి యుగాల పొరల్ని తొలగించి అసలైన పునాది సూత్రాలకు తిరిగి వెళ్ళాలి అని.
అంటే ప్రభువు అపోస్తలులు మొదట అందించిన ఉపదేశాలకు వెళ్ళాలా?
అవును, ఆ మొదటి నమ్మకాలు, ఆ మొదటి సూత్రాలేవైతే ఉన్నాయో వాటిని తిరిగి స్థాపించాలి. ఇదే కొత్త ఇల్లు కట్టడం కాదు.
పాత పునాదుల మీద పేరుకోపోయిన చెత్తను తీసేయడం లాంటిదా?
అంతే, అసలైన నిర్మాణాన్ని మళ్లీ నిలబెట్టడం. అంటే సత్యాన్ని తిరిగి కనుక్కోవడం, అంతేగాని కొత్త సత్యాన్ని సృష్టించడం కాదు.
అర్థమైంది. కాబట్టి ఈ విశ్లేషణ అంతటినుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటి?
ముఖ్య సారాంశం ఏమిటంటే, అపోస్తలుడైన పౌలు అనుసరించిన ఆ పద్ధతి, అంటే ప్రజలు ఇప్పటికీ నమ్మే విషయాలతో మొదలుపెట్టి అసలైన సత్యాన్ని వారికి స్పష్టం చేయడం, ఇది చాలా ప్రభావవంతమైనది.
అవును, ఖచ్చితంగా.
ఇంకా నిజమైన విశ్వాసమనేది ఎప్పటికప్పుడు కొత్తవి కనిపెట్టడంలో లేదు.
పురాతనమైన, అసలైన, దేవుడు బయలుపరిచిన ఆ మూల సత్యాలకు తిరిగి వెళ్లడంలో ఉందని ఈ మూలం నొక్కి చెబుతోంది.
ఆ పునాది సూత్రాలను మళ్లీ అర్థం చేసుకోవడం, ఆచరించడం ముఖ్యమంటున్నారు.
సరిగ్గా.
ఇది వింటుంటే ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతోంది కదూ. ఈ రోజుల్లో మన చుట్టూ ఎన్నో సిద్ధాంతాలు, నమ్మకాలు, రకరకాల ఆలోచనలున్నాయి.
అవును, చాలానే ఉన్నాయి.
మరి ఈ మూలం సూచించినట్టు వాటిలో ఏదైనా ఒకదాన్ని అంచనా వేయాలంటే దాని చరిత్రలోకి, దాని పురాతన లేదా అసలైన మూలాల్లోకి ఎంతవరకు వెళ్ళి చూడాలి?
హ్మ్, మంచి ప్రశ్న.
ఒక ఆలోచన ఇప్పుడు ఎలా ఉందో, అది మొదలైనప్పుడు ఎలా ఉందో పోల్చి చూసుకోవడం వల్ల మనం నిజంగా ఏం నేర్చుకోవచ్చు? ఇది శ్రోతలు ఆలోచించాల్సిన విషయం అనుకుంటా.
అవును, ఖచ్చితంగా. ఇది లోతుగా ఆలోచించాల్సిన విషయం.